అందరికీ నమస్కారం అండి. గుణదల మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక ల్యాండ్ అయితే సేల్కుంది. మొత్తం వచ్చేసి 315 గజాలండి. గుణదల టీచర్స్ కాలనీలో ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ అయితే 20,000 ఉంటుంది. లేఅవుట్ ల్యాండ్, మీకు లోన్ కూడా వస్తుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. మొత్తం 315 గజాలండి. ఫేసింగ్ అయితే కనుక పడమర ఫేసింగ్లో ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. రోడ్డు వచ్చేసి 33 అడుగుల రోడ్డు ఉంది. లేఅవుట్ వెంచర్ ఇది. గుణదల లొకేషను టీచర్స్ కాలనీలో ఈ ల్యాండ్ అందుబాటులో ఉందండి. గజం అయితే కనుక 35,000 అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూనే 20,000 ఉందన్నమాట. మనకి లేఅవుట్ ల్యాండ్ కాబట్టి సుమారుగా ఒక గజానికి 18,000 నుంచి 15,000 అలా లోన్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మంచి ప్రైమ్ లొకేషను, గుణదల లొకేషను. గుణదల బాగా డెవలప్ అవుతుందండి. రైల్వే స్టేషన్ ఇక్కడ శాటిలైట్ రైల్వే స్టేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ లొకేషన్లోనే ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.